నల్లగొండ జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ వెంటనే పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరినారు. మర్రిగూడ మండలంలోని శివన్నగూడెం రిజర్వాయర్, దేవరకొండ మండలం గొట్టిముక్కల రిజర్వాయర్, నాంపల్లి మండలం కృష్ణరాయపల్లి రిజర్వాయర్, అలాగే డిండి ఎత్తిపోతల పథకం కింద నిర్మిస్తున్న 5 రిజర్వాయర్ ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినారు. ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి అధిక నిధులు కేటాయించి డిపిఆర్ అప్రూవల్ తీసుకుని పర్యావరణ అనుమతులు పొంది త్వరితగతిగా ప్రాజెక్టులు పూర్తి చేసి మునుగోడు, దేవరకొండ, నాగార్జున సాగర్ నియోజకవర్గాలలోని 3,50,000 ఎకరాలకు సాగునీరు అందించి 3,50,000 ఎకరాలకు సాగునీరు అందించి అలాగే 3 నియోజకవర్గాలలోని గ్రామాల ప్రజలకు త్రాగునీరును అందించాలని ప్రభుత్వాన్ని కోరినారు.
ఎత్తిపోతల పథకానికి నిధులను కేటాయించాలి. బడ్జెట్ లో అధిక నిధులను పూర్తి చేయాలి. నల్లగొండ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయాలి. నల్లగొండ జిల్లా పెండింగ్ ప్రాజెక్టులను ఆదుకోవాలి. నల్లగొండ జిల్లా రైతాంగాన్ని
డిపిఆర్ పథకాన్ని ఆమోదించాలి. అధిక నిధులు సత్వరం సత్వరం సత్వరం.
సిపిఎం జిందాబాద్. ఎర్ర జెండా వర్ధిల్లాలి. సిపిఎం జిందాబాద్. సిపిఎం
వర్గంలోని 1,55,000 ఎకరాలకు నీరు అందించేటువంటి శివన్నగూడెం రిజర్వాయర్ దగ్గర మనం ఉన్నాం. ఈ రిజర్వాయరు దాదాపు 12 టీఎంసీలు నీళ్ళని నిల్వ చేస్తారు ఇలా. దీని ద్వారా 1,55,000 ఎకరాలకి నీరు అందించడం జరుగుతుంది. మొత్తం క్షామపీడిత ప్రాంతానికే ఈ నీరు అందుతుంది. కానీ ఈ రిజర్వాయర్లోకి నీళ్లు రావాల్సింది శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి నార్లాపూర్ రిజర్వాయర్, అట్లాగే ఎదుల రిజర్వాయర్కి నీళ్లు రంగారెడ్డి వరకు, అంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో అంతర్భాగంగా ఎదుల రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకొచ్చి ఈ రిజర్వాయర్ను చివరగా నింపడం జరుగుతుంది. దీనికంటే ముందు ఇంకో 4 రిజర్వాయర్లు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని నీరు నింపితే ఈ క్షామపీడిత ప్రాంతాలైన మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాలలో 3,40,000 ఎకరాలకు సాగునీరు అందుతుంది. దానికంటే మించి ఇది మొత్తం ఫ్లోరిన్ పీడిత ప్రాంతంగా ఉంది అనాదిగా. దీన్ని ఇక్కడ అంశాల స్వామి అని ఈ శివన్నగూడెం గ్రామంలో మొన్ననే చనిపోయాడు. ఒక ఫ్లోరిన్ బాధితుడిగా ఉన్న ఆయనని తీసుకెళ్లి అటల్ బిహారీ వాజ్పేయి టేబుల్ మీద కూర్చోబెడితే అటల్ బిహారీ వాజ్పేయి కళ్ళ నీరు పెట్టుకున్నాడు. ఇంత ఫ్లోరిన్ వల్ల ఇంత అనారోగ్యం పాలవుతున్నారని. ఆ తర్వాత సుష్మా స్వరాజ్ కూడా ఆనాడు ఆమె పెట్టుకున్నది. కానీ ఈ ప్రాజెక్టు విషయంలో పూర్తి చేయడంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఎలాంటి శ్రద్ధ తీసుకోవట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవట్లేదు. కేవలం రిజర్వాయర్లు నిర్మించి అసలు డిపిఆర్ ఆమోదించకుండా పర్యావరణ అనుమతుల కోసం పైకి పంపకుండా ఇప్పటివరకు అట్టిపెట్టారు. అందుకే ఇప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ఎదుల రిజర్వాయర్ నుంచి నీళ్లు ఇస్తాం అని ఎస్టిమేట్ చేయించారు. కానీ డిపిఆర్ అప్రూవల్ చేయలేదు. అట్లాగే పర్యావరణ అనుమతుల కోసం కూడా పైకి రాలేదు. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం వెంటనే డిపిఆర్ని అమలు చేస్తూ ఫైనల్ నిర్ణయం తీసుకొని ఆ తర్వాత పర్యావరణ అనుమతుల కోసం పైకి రాసి అవి తీసుకొని బడ్జెట్ కేటాయించి దీన్ని మొత్తం నిర్మాణం చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే ఈ అసెంబ్లీ సమావేశాల్లో, రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశాల్లోనే దీనికి సంబంధించిన తుది నిర్ణయం అంటే డిపిఆర్ని ఆమోదించడం, పర్యావరణ అనుమతుల కోసం పైకి పంపడం అనేది అత్యవసరం. అందుకే దీని ద్వారా రక్షిత సాగునీరు, మంచినీరే కాకుండా రక్షిత సాగునీరు కూడా, అంటే భూగర్భ జలాలు కూడా ఇక్కడ ఫ్లోరిన్ ఉంటుంది కాబట్టి ఈ సాగర్ నీళ్ళు ఇస్తేనే ఇక్కడ ఫ్లోరిన్ లేకుండా పోతుంది. అందుకనే ఇది కూడా వెంటనే అమలు చేయాలని ఆనాడు స్కీమ్ ఎస్టిమేట్ చేసేటప్పుడే ఆరోగ్యం కోసం సాంకేతిక పరమైన విజ్ఞానం, ఇది సాంకేతిక పరమైనటువంటి పరిష్కారం అనే పేరుతోటి ఈ ప్రాజెక్టులని అన్నింటినీ డిజైన్ చేయడం జరిగింది. అందుకనే దీన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
గూడెం రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. 12 టీఎంసీ నీళ్ళ యొక్క సామర్థ్యం కలిగినటువంటి రిజర్వాయర్ ఇది. ఇప్పుడు తయారు చేసినటువంటి రిజర్వాయర్లో ఇది చాలా పెద్ద రిజర్వాయరు.
శ్రీశైలం.
1,55,000 ఎకరాలకి మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకి సాగునీరు, తర్వాత త్రాగునీరు అందించేటువంటి ఉద్దేశంతో ప్రాజెక్టుని ఇక్కడ ఈ రిజర్వాయర్ నిర్మాణం చేయటం అనేది జరుగుతూ ఉంది. కానీ మొదటి నుంచి ఈ ప్రాజెక్టు మొత్తం చూస్తే శ్రీశైలం దగ్గర నుంచి డిండి దగ్గర నుంచి మొదలుకుంటే తోక నుంచి చేసుకుంటూ పోతూ ఉన్నారు. అసలు తలకాయ దగ్గర పని జరగటం లేదు. నీళ్లు ఎక్కడి నుంచి అయితే రావాలో నీళ్లు రావాల్సిన దగ్గర పనులు అనేటువంటి జరగటం లేదు. డిపిఆర్ అనేటువంటిది ఇంతవరకు దాన్ని ఫైనల్ చేయలేదు. దానివల్ల ఏంటంటే రైతాంగం ప్రజలు మొత్తం కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. రిజర్వాయర్లు తర్వాత ఇవన్నీ కూడా భూసేకరణ ఇదంతా కూడా కొంత చేస్తూ ఉన్నారు. కానీ మొదటి నుంచి చేయకుండా, ప్రారంభం నుంచి చేయకుండా
జై సిపిఎం, జై సిపిఎం.
ఇక్కడ మనకు రెండు టన్నెల్స్ వస్తాయి సార్. ఒక టన్నెల్ ఏమో 1.075 లెంత్ వస్తుంది. ఇంకో టన్నెల్ ఏమో 500 మీటర్స్ లెంత్ వస్తుంది సార్. తర్వాత మనం ఉన్నది ఇది సార్, ఇది
మనం ఉన్నది ఎక్కడ?
సింగరాజపల్లి ఫస్ట్
సింగరాజుపల్లి రిజర్వాయర్ సార్. ఇది ఇక్కడ 24.500 నుంచి మనకు ఓటీ తీసుకొని ఇక్కడ నుంచి మనం ట్యాంక్ ఫీడ్ చేస్తాం సార్.
ఇదా?
అంటే ఈ రిజర్వాయర్ ఫీడ్ చేస్తాం.
ఇది అక్కడి నుంచి వచ్చేది, ఇది మెయిన్.
ఇక్కడ నుంచి మెయిన్ కెనాల్ ఇట్లా వస్తుంది సార్. ఇదే మెయిన్ కెనాల్ కిందికి అప్ టు శివన్నగూడెం రిజర్వాయర్ వరకు కిందికి.
ఇప్పుడు ఆఫ్లైన్ రిజర్వాయర్ అంటే ఇక్కడ నుంచి మెయిన్ కెనాల్ నుంచి దీని మీదనే ఇట్లా కట్టకుండా, ఇప్పుడు పెద్దోళ్ళపల్లి చెరువులా
ఇది ఆఫ్లైన్ రిజర్వాయర్.
సెల్ ఫోన్ వెనక్కి పెట్టి శ్రీధర్ తీసినావు కదా, అక్కడ పెట్టి తీసుకుంటే మేము
లేకుండా ఇట్లా తీసుకొచ్చి ఇలా ఫీడర్ ఛానల్ తీసుకొచ్చి వదిలేస్తారు.
ఫీడర్ ఛానల్ తీసుకొచ్చి ఇట్లా వేస్తాం
కూడా కొట్టుకుంటాం.
అది దాన్ని ఆఫ్లైన్ రిజర్వాయర్.
కొద్ది వెనక్కి రా మేడం.
ఆఫ్లైన్ రిజర్వాయర్.
పాత వాగే సార్.
ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చేది ఇది.
కొత్తగా ఇక్కడ ఉల్పర.
శ్రీశైలం ఎక్కడ ఉంది?
ఇటు పైకి ఉంటుంది సార్.
అటే ఉంటుంది.
ఇటు పైకి ఉంటుంది సార్.
ఇప్పుడు లిఫ్ట్ మనం ఇది చేయటం.
దీంట్లో కొలితే డిండిలు తక్కువ ఉంటే దీంట్లో కొలితే ఇటు డైవర్ట్ చేస్తేనేమో ఇంకా ఇటు మలిపితే ఈ షట్టర్ దించేస్తే ఇటు పోతాయి. ఇటు పోయినప్పుడు ఈ ఆఫ్ లైన్ ద్వారా అన్ని ఆ ఐదు రిజర్వాయర్స్
చెక్ డ్యామ్ లాగా కట్టాలి.
చెక్ డ్యామ్ లాగా కట్టాలి. ఫస్ట్ టైం బ్యారేజ్ అనుకున్నాను, ఇప్పుడు చెక్ డ్యామ్ లాగా కట్టేసి ఈ వాటర్ ఇటు డైవర్ట్
దానికి గేట్ పెడతారు ఇక్కడ. గేట్ పెట్టి ఇటు
ఇటు ఇటు
ఇటు తీసుకుంటాం.
ఇటు తీసుకుంటారు.
అంటే టోటల్గా ఇప్పుడు శివన్న కూడా అనేది కానీ ఈ మెయిన్ కెనాల్ నుంచి వస్తాయి నీళ్ళు వస్తాయి.
మెయిన్ కెనాల్ ద్వారానే పోతాయి.